సత్యసాయి జిల్లా రాప్తాడు నియోజకవర్గం కనగానపల్లి మండలం మద్దెల చెరువు గ్రామం వద్ద గురువారం 12 గంటల 20 నిమిషాల సమయములో చలో పేరూరు కార్యక్రమానికి వెళ్తున్న రాప్తాడు మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డిని కనగానపల్లి ధర్మవరం పోలీసులు అడ్డుకోవడం జరిగింది. ఈ సందర్భంలో స్థానిక పోలీసులకు ప్రకాష్ రెడ్డికి వాదోపవాదన చేసుకోవడం. ఈ సందర్భంగా రాప్తాడు మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ, చలో పేరూరు కార్యక్రమంలో భాగంగా అత్యాచారానికి గురైన దళిత మహిళ కుటుంబాన్ని పరామర్శించేందుకు తాము వెళ్తున్న నేపథ్యంలో మాజీ మంత్రి ఉషాచరణ్ను పెనుగొండ వద్ద, మాజీ మంత్రి శైలజానాథ్ను నేషనల్ హైవే పైన పోలీసులు అడ్డుకోవడం జరిగిందని, ఒక దళిత మహిళకు అన్యాయం జరిగితే ఆ అన్యాయం జరిగిన వారిని పరామర్శించేందుకు వెళ్తుంటే పోలీసులు ఎందుకు అడ్డుకుంటున్నారో ప్రజలకు సమాధానం చెప్పాలన్నారు. రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యం నడుస్తుందంటూ రాప్తాడు మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి పలు విమర్శలు చేశారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున వైసీపీ శ్రేణులు, వైసీపీ నాయకులు, కార్యకర్తలంతా కూడా తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి వెంట చలో పేరూరు కార్యక్రమానికి తరలి వెళ్లేందుకు రావడం జరిగింది.
Justice! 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 Justice!
Justice.
ఇప్పుడు ఎట్లా బండి వచ్చింది, యాటికి రావాలా? యాటికి రావాలా? ఓకే.
ముందర పెట్టాలా?